AV NEWS కి స్వాగతం. ఎనుమాముల ప్రాంత మార్కెట్ వద్ద మాస్టర్ ప్లాన్ రెండు వేల నలభై ఒకటి ప్రకారం రెండు వందల అడుగుల రహదారిని మళ్లీ మార్పు చేయడానికి ఇచ్చిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్ వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వరంగల్ తొలి మేయర్ మాజీ శాసనసభ్యులు నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించి అనంతరం ఈ నోటిఫికేషన్ కు వ్యతిరేకంగా ప్రభుత్వ కార్యదర్శి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు urban development department Telangana Hyderabad వారికి మెయిల్ ద్వారా ఫిర్యాదు కార్యక్రమం నిర్వహించారు. ఈ విధంగా నరేందర్ మాట్లాడారు. ఎనుమాముల మార్కెట్ ప్రజలకు అన్యాయం జరగాలని చూస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విధానాన్ని మార్చుకోకపోతే ప్రజలు తిరగబడే రోజులు వస్తాయన్నారు.
ఏంటిది ఇది ప్రధానంగా అంటే, మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాస్టర్ ప్లాన్ ఏదైతే అప్రూవల్ చేసిందో దాన్ని మళ్ళా చేర్పులు మార్పులు చేపట్టింది. ఏదా రోడ్డు అంటే ఏనుమాముల రెండు వందల ఫీట్ల రోడ్డు అది. ఆ రెండు వందల ఫీట్ల రోడ్డు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అప్రూవల్ ఇచ్చినటువంటి ఏదైతే మాస్టర్ ప్లాన్ ఉందో దాన్ని కొంతమంది ప్రత్యేకంగా నాయకుల స్థలాల కోసం దాన్ని జీవో ఇచ్చి మీ అభ్యంతరాలు ఉన్నట్టే చెప్పండి, ఈ సర్వే నంబర్ల నుంచి ఈ సర్వే నంబర్లకు మార్చబడుతుందని చెప్పి వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అభ్యంతరాలు ఏమన్నా ఉంటే municipal administration urban development authority రాష్ట్ర ప్రభుత్వ సెక్రటరీ గారికి ఇవ్వమని చెప్పారు. ఇవాళ మేము మీ సేవ ద్వారా ఈమెయిల్ ద్వారా ఇవాళ municipal administration urban development authority secretary గారికి ఏనుమాముల ప్రజలందరి ద్వారా ఇవాళ మేము ఇట్లని ఫిర్యాదులు చేయడం జరుగుతున్నది. ఫిర్యాదులు తీసుకుంటామని కూడా వారు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. నేను ఇవాళ చెప్తున్నా, ఇది మీడియా సోదరులు ఒక నాయకుల యొక్క స్థలాల ముందు నుంచి రోడ్డు పోవడానికి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి దీన్ని వెలుగులోకి తీసుకురండి, ఇది ప్రజలకు జరిగే నష్టం. గతంలో ఏదైతే మాస్టర్ ప్లాన్ ఉండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ధారణ చేసి ఫైనల్ చేసిల్లో దాన్నే కొనసాగించి ఉండాలని మా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్. దాన్ని కనుక మార్పులు చేస్తే ఖచ్చితంగా ఏనుమాముల బీఆర్ఎస్ పార్టీ దాన్ని ఖచ్చితంగా నివారిస్తుంది. దాని మీద అన్ని రకాలైనటువంటి మేము మా నిరసనలు తెలుపుతాము. దాన్ని నిలుపుదల చేసేదానిక కూడా వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా చెప్తాం.